వద్దు వద్దు, బాయ్ మా. వెళ్దాం స్టార్ట్ అయ్యాక. జాగ్రత్త.
Thank you.
Bye చెప్పు.
Hi friends, so video edit చేస్తున్నప్పుడు కూడాను అస్సలు తట్టుకోలేకపోతున్నా. అమ్మ అలా ఏడుస్తూ ఉంటే అసలు నా వల్ల కాలేదు. బట్ ప్రతి ఒక్క ఆడపిల్లకి ఇంకా డెలివరీ అయి పుట్టింట్లో ఉండి మళ్ళీ అత్తవారింటికి వెళ్ళిపోతుంటే ఎంత బాధ అనిపిస్తుంటుందో కదా మాకు ఇంకాను. ఎందుకంటే అమ్మ ఇంకా ఒక్కరితో అయిపోతుంది. అమ్మని తీసుకువెళ్ళిపోవచ్చు కదా మీతో పాటుగా, ఎందుకు అమ్మని విడిచిపెట్టేశారు ఇంట్లో ఒంటరిగా అని చాలామంది ఈ వీడియో కింద కామెంట్ చేస్తారు, నాకు తెలుసు. సో రీజన్ ఏంటి అని మీకు తర్వాత షేర్ చేసుకుంటూ ఉంటుంటాను. I'm so sorry mummy. Sorry friends, video edit చేస్తున్నా సరే కన్నీళ్ళు అసలు ఆగట్లేదు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మా జర్నీ డే అనమాట ఈ వ్లాగ్. ఎవరైనా మొదటిసారి ఇప్పుడు వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే వీడియోస్ని లైక్ చేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో పొద్దున్నే అమ్మ వచ్చేసి ఇంకా జర్నీ అంటే ఆ రోజుకి మా సైడ్ అయితే ఖచ్చితంగా పులిహోర చేసుకుంటాం. సో అమ్మ పొద్దున్నే లేచి ఇంకా వంట అయితే చేస్తుంది. అప్పటికి ఇంకా 1 వీక్ నుంచి వెళ్ళిపోతాము అంటే ఇంకా ఇప్పటికీ ఎన్నిసార్లు వాయిస్ ఓవర్ ఇచ్చి కట్ చేసి మళ్ళీ వాయిస్ ఇచ్చి కట్ చేసి ఇంకా అలా ఇస్తున్నా. But I'm so sorry video చూస్తున్న వాళ్ళకైతే. నాకు ఎందుకో అసలు కన్నీళ్ళు ఇప్పుడు ఆగట్లేదు వీడియో చూస్తూ ఉంటే, నేను ఎడిట్ చేస్తుంటే. సో ఫైనల్గా ఇంకా ఫస్ట్ అయితే ఇంకా అమ్మ ఒకవైపు వంట అది చేసింది అదే మధ్యాహ్నానికి. అండ్ బాబుకు ఉక్కిరి చేయటం, పాలు కాచి బాటిల్లో వేసుకొని ఇంకా వేడి నీళ్ళు మరగబెట్టి పులిహోర అది ఇది అమ్మ చేస్తుంటే నేను ఇంకా బాబుని రెడీ చేసి ఇంకా నేనైతే మొత్తానికి రెడీ అయ్యాను. వెళ్ళే ముందు కొంచెం ఇంట్లో పూజ చేసేసుకున్నాను. సో ఇదిగోండి పులిహోరతో పాటుగా బంగాళదుంప టమాటా కర్రీ చేస్తుందనమాట అమ్మ. సో ఫైనల్గా ఇదిగోండి బాక్స్లన్నీ ముందే ఏం మర్చిపోకుండా, హడావిడిలో కొన్ని మర్చిపోతాం కదా. సో బాక్సులు అండ్ బాబుకి ఉక్కిరి కలిపేవి సెరెలాక్ ట్రైన్లో కలపాల్సి ఉంటుంది కదా, ఆ కప్పులు అండ్ అవన్నీ వాడి స్పూన్స్ అవన్నీ ముందే మర్చిపోకుండా పెట్టుకున్నాను అనమాట. సో పులిహోర రైసు కొంచెం కర్రీ కూడా ప్యాక్ చేసుకున్నాం అనమాట. సో ఇంక వెళ్ళే ముందు ఇంక తినడానికి ఇంట్రెస్ట్ లేదమ్మా అంటే, లేదు ఆడపిల్ల తినకుండా వెళ్ళకూడదు అంటేనే ఇంక నిల్చొని నిల్చొని తొందరగా కొంచెం వేడన్నం అమ్మ వండింది కదా పొద్దున్నే, వేడన్నంలో నిమ్మకాయ వేసుకొని అలా వాటర్ వేసుకొని కూరతో తిన్నాను అనమాట. అలా నిల్చొని నిల్చొని తినేసాను. సో ఫైనల్గా ఇంకా ఆటో వచ్చేసింది, ఆటో బుక్ చేసుకున్నాము. ఈసారి మాకు శ్రీకాకుళం స్టేషన్కి ఒక 1 అవర్ జర్నీ ఉంటుంది.
సో ఇదిగోండి బాబు అయితే ఇంక రెడీ అయిపోయాడు. ఇంకా ఇంటిని అంతా మిస్ అయిపోతాడు, మళ్ళీ ఎప్పుడు వెళ్తామో తెలీదు. సో ఇంట్లో థర్డ్ మంత్లో అడుగు పెట్టించాయి, మళ్ళీ అడుగులు వేస్తున్నప్పుడు తీసుకువెళ్తున్నాను అనమాట. సో ఇంకా మొత్తానికి బయలుదేరిపోయి ఇంకా డాడీకి ఒకసారి దండం పెట్టుకొని స్టార్ట్ అయ్యాము. సో నా స్కూటీ అయితే ఇదిగోండి ఇంకా లోపల పెట్టేసాము. ఇక్కడ నుంచి స్కూటీ తీసేవాళ్ళు ఎవరు ఉండరు అనమాట. అంతే, అమ్మాయి ఎంత చేసినా సరే వన్ ఫైన్ డే ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే, తప్పదు. అమ్మ దగ్గర ఉన్న నాళ్ళు హ్యాపీగా ఉంటుంది. సో వెళ్ళే ముందు ఇదిగోండి, సారీ ఫ్రెండ్స్, నేను ఎన్నిసార్లు అది వాయిస్ ఓవర్ కట్ చేసి మళ్ళీ ఇచ్చినా సరే నేను అసలు ఎందుకు ఈ వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు ఇవ్వలేకపోయాను అనమాట. సో ఫైనల్గా ఇంకా వెళ్ళే ముందు నిండు బిందె పెడతారు కదా, నిండుకొని ఇంటి ముందు పెడతారు కదా ఎదురుగా. సో అమ్మ వచ్చేసి ఇత్తడి బిందెలో వాటర్ వేసి ఫ్లవర్స్ వేసి పెట్టింది. ఇంకా మొత్తానికి ఆ రోజు ట్రైన్ లేట్ అనమాట. సో ఇంటి దగ్గర లేట్గా స్టార్ట్ అయ్యాము. అమ్మ వచ్చేసి ఇలా కొబ్బరికాయ కొట్టి ఇంకా స్టార్ట్ అయ్యాము. కార్ చెప్దామంటే అమ్మకి కార్ పడదు, అండ్ మా ఏరియాలోనే వెహికల్ కాబట్టి మళ్ళీ అటే వస్తుంది కాబట్టి స్టేషన్ వరకు అమ్మ వస్తుందన్నమాట. సో ఇదిగోండి ఫైనల్లీ మా హిరమండలం టౌన్ ఇదే. సో విడిచిపెట్టి వెళ్ళిపోతున్నా. 1 ఇయర్ ఆల్మోస్ట్ ఇంకే చిన్న అవసరానికైనా నేనే వెళ్ళి స్కూటీతో తెచ్చుకోవడం బాగా అలవాటు అయిపోయింది. చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే వస్తుంది ఇప్పుడు. సో ఫైనల్గా ఇంకా వచ్చేసాము. మేము వైజాగ్ దగ్గర ఉండేటప్పుడు అయితే స్టార్ట్ అయ్యాము. ఇంక వెళ్ళేసరికి వచ్చేస్తుందని వైజాగ్లోనే చాలా టైం ట్రైన్ ఆగిపోయి ఆల్మోస్ట్ 2.5 అవర్స్ ట్రైన్ లేట్ ఆ రోజు. సో ఇంకా మెల్లగా ఇంకా ఆటోలో కొద్దిసేపు వెయిట్ చేసి, అంటే బాగా పడుకున్నాడు ఆటో ఎక్కంగానే, మళ్ళీ దిగితే ఇంక లేచేస్తాడని కొద్దిసేపు వెయిట్ చేసి మొత్తానికైతే ఇంకెంతసేపు వెయిట్ చేస్తామని స్టేషన్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి లగేజ్, ఆటో అతను కొంచెం హెల్ప్ చేశారు. సో ఎక్కువ లగేజ్ తీసుకువెళ్ళడానికి ఇవి ఈ 3 బ్యాగ్స్ కూడా ఎక్కువే, ఎందుకంటే నేను బాబుని చూసుకోవాలి కదా, బాబుని ఎత్తుకొని ఇంకేం పట్టుకోలేను కాబట్టి ఆయన ఒక్కరే అన్నీ తీసుకువెళ్ళాలంటే కష్టం అని చాలా మినిమం లగేజ్, ఒక ట్రాలీ అంతా బాబుది, ఇంకొక ట్రాలీలో మా ఆయనది నాది, ఇంకా అందులోనే కొన్ని హౌస్ ఎసెన్షియల్స్ పెట్టుకొని ఇంకొక బ్యాగ్లో చింతపండు కారం అలాంటి అప్పడాలు అలాంటివి ఉంటాయి కదా అవన్నీ పెట్టుకున్నాను అనమాట. సో స్టేషన్కి రీచ్ అయ్యేసరికి బాబుకి ఇంకా ఇంటి దగ్గర ఏం పెట్టలేదు. సో అంటే కంగారు కంగారుగా ఎంత లేట్ అవుతుందంటే లేట్గానే స్టార్ట్ అయ్యేవాళ్ళం. సో ఉక్కి చేసి తీసుకొచ్చి అలా ట్రైన్ చూపిస్తూ తినిపించేసాము.
బాయ్ బాయ్ చెప్పి అమ్మా. Very good, bye bye. మళ్ళీ చెప్పు బాయ్ చెప్పి నాన్న బాయ్. ఏంటి ఇటు చూడండి.
మార్నింగ్ 7 గంటలకు రావాల్సిన ట్రైన్ ఇప్పుడు వస్తుంది.
బాయ్.
రిషి, అమ్మమ్మ ఉండదు కదా, మమ్మీ ఒక్కదయ్యి, డాడీ డ్యూటీకి వెళ్ళిపోతారు. అమ్మమ్మ ఉండదు, మమ్మీ ఒక్కరితో కదా, ఏడొద్దు, ఎక్కువ అల్లరి చేయకు.
నానా బుద్ధిగా ఆడుకో, బుద్ధిగా ఆడుకో నానా, ఏడొద్దు, అల్లరి చెయ్యొద్దు. మమ్మీ ఒక్కదే కదా, టిఫిన్ చెయ్యాలి, వంట చెయ్యాలి, నీకు ఉక్కిరి చెయ్యాలి, నీకు పాలు కాచాలి, అన్ని పనులు ఉంటాయి కదా, బట్టలు ఉతకాలి, నీ సుస్సు బట్టలు, నీ బట్టలు అన్ని ఉతకాలి.
బాయ్ చెప్పి అమ్మమ్మకి నాన్న, అమ్మమ్మకి బాయ్ చెప్పి.
అల్లరి చెయ్యకు, మమ్మీకి అల్లరి చెయ్యకు, మమ్మీకి అల్లరి చెయ్యకు.
Bye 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 చెప్పి అమ్మమ్మకి బాయ్ చెప్పి.
Bye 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 bye. బుద్ధిగా ఆడుకో నానా.
అమ్మమ్మకి బాయ్ చెప్పి ముద్దు పెట్టు అమ్మమ్మకి నాన్న, ముద్దు పెట్టు అమ్మమ్మకి.
బాయ్ చెప్పు. ముద్దు పెట్టి నాకు ముద్దు పెట్టి నాన్న, నాకు ముద్దు పెట్టి, నాకు ముద్దు పెట్టి, ముద్దు పెట్టేసే, నాకు ఒకసారి ముద్దు పెట్టి నానా. ముద్దు పెట్టి నానా, ముద్దు పెట్టి, ముద్దు పెట్టి, ముద్దు పెట్టి, ముద్దు పెట్టి, ముద్దు పెట్టి, ముద్దు పెట్టి, ముద్దు.
ట్రైన్ వచ్చేస్తుంది, దగ్గరికి వస్తుంది. సరే అమ్మా, బాయ్ అయితే. బాయ్ చెప్పేసే, బాయ్ బాయ్.
బాయ్ నానా, బాయ్ నానా.
వస్తుంది, అదిగో వచ్చేసింది, ట్రైన్ వచ్చేసింది. బాయ్ చెప్పేసే. సరే మమ్మీ, బాయ్.
బాయ్ చెప్పి, బాయ్ బాయ్
ఏడవద్దని చెప్పి అమ్మమ్మకి బాయ్ ఏడవద్దని చెప్పి
బాయ్.
ముద్దు పెట్టి అమ్మమ్మకి.
ముద్దు పెట్టేసి, ముద్దు పెట్టి.
ఏడొద్దమ్మా,
ఫైనల్గా ఇంకా ట్రైన్ అయితే మేము ఎక్కాల్సిన ట్రైన్ ఒక 2.5 hours late తర్వాత అయితే వచ్చింది. మా ట్రైన్ 10:10కి అనమాట. బట్ ట్రైన్ వచ్చేసరికి 12:30, 12:45 అయిందనమాట. సో ఫైనల్గా ట్రైన్ వచ్చేసింది. ఇంకా వెళ్ళిపోతున్నాము, దగ్గర పడుతున్న కొలది అదొక ఫీలింగ్ అనమాట. అసలు కాళ్ళు చేతులు నర్వస్ అయిపోయి అది అలా చెప్పలేను. బట్ అది ఈ విధంగా బయటకి స్మైల్ చేస్తూ అలా ప్రిటెండ్ చేయడం అనమాట. సో అది మొత్తానికి ఇంకా ట్రైన్ ఎక్కేసాము. ఇదిగోండి బ్యాగులన్నీ ఎక్కేసరికి సడన్గా జిప్ పోయిందనమాట మేము పెట్టిన లగేజ్కి.
ఏదో చేద్దాం. ఇటు నుంచి ఇంకో జిప్ పని చేస్తుంది, ఇంకో జిప్ పని చేస్తుంది. ఏడుకో, బాయ్, వద్దు వద్దు, బాయ్ అమ్మా. వెళ్దాం స్టార్ట్ అయ్యాక. బాయ్ చెప్పు, బాయ్ చెప్పినా, బాయ్ చెప్పేసే, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పినా, బాయ్ చెప్పు మా రిషమ్మ, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ అమ్మా,
ఓకే అత్తయ్య, బాయ్.
జాగ్రత్త, Bye చెప్పు.
Thank you. పద.
ఏ నెంబర్స్ ఏంటి?
పద.
సో ఇంకా హెవీ హార్ట్తో అయితే ట్రైన్ జర్నీ అయితే మా జర్నీ స్టార్ట్ అయింది. బాబుతో ఫస్ట్ టైం, బాబుది సెకండ్ ట్రైన్ జర్నీ. ఎక్కినాక కొద్దిసేపు ఆడుకున్నాడు, ఆ తర్వాత పడుకున్నాడు. సో మేమైతే ఇంకా లంచ్ టైం అయిపోయింది కాబట్టి వెళ్ళేసరికి మేము ఎక్కేసరికి ఇంకా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన పులిహోర అండ్ కర్రీ నేనైతే ఫస్ట్ తినేసి బాబుని చూసుకుంటే తర్వాత ఆయన తిన్నారు. తర్వాత బాబుని పడుకోబెట్టాను. పడుకొని లేచేసరికి ఏమైందో తెలియదు, సడన్గా ట్రైన్లో బాబుకి విపరీతమైన ఫీవర్. అసలు చాలా భయం వేసింది. ఇంకా ఫీవర్ వచ్చిందని తెలియగానే ఫస్ట్ వాటర్తో, కోల్డ్ వాటర్తో మొత్తం ఒళ్ళంతా ఒత్తి సిరప్స్ పట్టి ఇంకా అలా ఈవినింగ్ కల్లా తగ్గిందనమాట.
సో ఇంకా అమ్మతో వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటే చూడండి ఇక్కడ ఎంతలా ఏడ్చిందో. అమ్మ ఇంటికి చేరంగానే వీడియో ఫోన్ చేసి ఇంకా విపరీతమైన ఏడుపు, ఇల్లు రాగానే ఎంత ఖాళీ ఖాళీగా అనిపిస్తుంది అని చెప్పి అసలు ఇంకా నేను ఇంకా అంటే ఓదార్చడానికి కూడా మాటలు లేవన్నమాట. ఈ ప్రపంచంలో అమ్మలా ఇంకెవ్వరు ఉండలేరు కదా. మేబీ వీడియో చూస్తున్న వాళ్ళకి ఈ ఫీలింగ్స్ అర్థమవుతుంది అనుకుంటా. ఎంత బాధ ఉన్నా సరే ఇంకా తప్పదు. మా ఆయన ముందు ఏంటంటే ఏడ్చితే ఆయన అర్థం చేసుకోరు కాక ఇంకా కోప్పడిపోతూ ఉంటారు. అందుకని ఆయన దగ్గర ఇంకా కష్టం, ఎందుకు ఏడుస్తావు తప్పదు కదా, అలా అయితే ఉండిపోవాల్సింది కదా అని ఈజీగా అనేస్తారనమాట. సో ఇంకా ఇదిగోండి ఈవినింగ్ అయ్యేసరికి ఇది ఎక్కడో అన్ని స్టేషన్ దగ్గర తీయలేదు, ఇంకా బాబుని ఆడిపిస్తూ తినిపిస్తూ ఇంకా అలా జర్నీ అయితే సాగింది. ఫైనల్గా నైట్ ఎప్పుడో 3 అయింది. ట్రైన్ జర్నీ అన్నాను కదా, 12కి దిగిపోవాలి. మార్నింగ్ 10కి అయితే ఈవినింగ్ 12కి కలకత్తా స్టేషన్లో దిగాలి మేము క్యాబ్.
సో ఫైనల్లీ సంత్రగచ్చి స్టేషన్లో అయితే దిగేసాము. క్యాబ్ దగ్గర వెహికల్స్ దగ్గర, అదే బయట వెహికల్ అయితే వెయిట్ చేస్తుంది అక్కడ బ్యాగ్స్ పెట్టి రావడానికి. వీళ్ళ డాడీ వెళ్ళారు. సో ఎప్పుడో 12కి దిగాల్సిన ట్రైన్ ఇప్పుడు టైం చూసారా ఎంత అవుతుందో, 3 అయిపోతుంది. ఇప్పుడు దిగా అనమాట, అంత లేట్ ట్రైన్. సో ఇక్కడ నుంచి ఇంకొక 4 అవర్స్ జర్నీ ఉంటుంది క్యాబ్లో. సో వెళ్ళాలి. ఇదిగోండి రిషి బాబు అయితే బొజ్జం లేచాడు, దోమలు మామూలుగా లేవు. సో
మేము షాలిమార్లో దిగాలి, కానీ ఆ క్యాబ్ ఆయన వచ్చేసి సంత్రగచ్చి స్టేషన్కి దగ్గరలో ఉన్నాను, ఇక్కడ దిగేయండి అంటే అక్కడ దిగేసామన్నమాట 3:30కి. అక్కడ నుంచి ఒక 3.5 అవర్స్లో వచ్చేసాము. ట్రాఫిక్ ఏమి ఉండదు కాబట్టి ఎర్లీ మార్నింగ్ 6, 6:15 ఆ టైం కల్లా మా రూమ్స్కి అయితే వచ్చేసాము. సో నాకు కూడా ఫస్ట్ టైం కదా. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది మా క్యాంప్ గేట్ అనమాట.
స్కూల్ బస్ ఇక్కడ ఉంటుందా?
సో నాకు ఫస్ట్ టైం కాబట్టి ఇక్కడ గేటా, ఇక్కడ స్కూల్ బస్ ఉంటుందా, ఇది క్యాంటీనా, ఇది క్వార్టర్స్ అలా అడుగుతూ ఉన్నానమాట.
ఇక్కడ
సో దగ్గరికి వస్తుంది కదా, అదొక యాంగ్జైటీ. సో ఫైనల్గా మేము ఉంటున్న ఏరియా అండ్ రూమ్స్కి అయితే వచ్చేసాము. జర్నీ చాలా హ్యాపీగా సాఫీగా జరిగిందనే చెప్పాలి. సో బాబుతో ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాం, కానీ అసలు తెలియలేదు బాబుతో కూడా ట్రైన్ జర్నీ. సో ముందు రోజు ఎప్పుడో 10 o'clockకి స్టార్ట్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ 6 కల్లా 6:30 కల్లా ఇంటికైతే రీచ్ అయ్యాము. అది కూడా ట్రైన్ లేట్ అవ్వటం వల్ల, లేదంటే ఇంకా ఎర్లీగా వచ్చేసేవాళ్ళం. సో ఈమె వచ్చేసి మీరు గుజరాత్ వీడియోస్ చూస్తున్న వాళ్ళకైతే తెలుసు, మాకు చాలా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్లా ఉంటారు. సో ఇప్పుడు వీళ్ళకి చాలా దగ్గరలోనే రూమ్ అనమాట మాది కూడా. సో వెళ్ళంగానే దిష్టి తీశారు బాబుకి. సో వాడికి అంతా కొత్త కొత్తగా ఉంది, అడ్జస్ట్ అవుతాడా లేదా అనుకున్నాం. బట్ చుట్టూ పిల్లలు ఉండటం కొంచెం పర్లేదు. బట్ రాగానే హెల్త్ అయితే బాగా సిక్ అయిపోయాడు. సో ఫైనల్గా ఇంటికైతే రీచ్ అయిపోయాము. సో ఇంకా రాగానే లగేజ్ అంతా పెట్టేసి తొందరగా ఫ్రెష్ అయిపోయామన్నమాట. సో నెక్స్ట్ ఈ వ్లాగ్ని కంటిన్యూ చేసి నెక్స్ట్ వీడియోస్లో మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ ఈ వీడియోలో అనుకోకుండా మీకు ఏడ్ చేశాను, I'm so sorry. So ఇదన్నమాట ఈరోజు మా జర్నీ వ్లాగ్ శ్రీకాకుళం నుంచి బెంగాల్కి. సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.